గతంలో ఆ నియమం అనేది లేదు. ఎందుకు లేకుండే అని అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి నియమం అది, మూడు రంగులు వేయాలని చెప్పేసి. ఎందుకంటే లబ్ధిదారులకు కూడా తెలవాలి ఎన్ని ఎన్ని ఇళ్ళు వచ్చినాయి ఏంది అని అన్నది. కాకపోతే ఈ మూడు రంగులను అయితే వీళ్ళు ఇప్పుడున్నటువంటి telangana రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అని అంటే అభయహస్తం లోగో, అదేవిధంగా మూడు రంగులు తప్పనిసరి. ఆ ఇల్లు ఎవరైతే కట్టుంటారో మేము కాంగ్రెస్ వాళ్ళం ఇచ్చినాం, వాళ్ళు కట్టుకోలేదు అన్నట్టుగా. కాకపోతే ఇటువంటి కార్యక్రమాల వల్ల కొంచెం చిన్న చూపు పడేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఇది గమనించాలి. ఎందుకు అని అంటే మరి దయాని దయాధీన స్థితిలో ఉన్నారు, అసలు వాళ్లకు ఇల్లు గతి లేకుంటే ఇల్లు ఇచ్చినాము అన్నది పోట్రే అవుతూ ఉంటుంది. telangana లో ఆత్మగౌరవంతో బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు. పూర్తి స్థాయిలో telangana అంటేనే ఆత్మగౌరవం. సో వాళ్లకు ఒక చిన్న చూపుగా ఉంటుంది. దయచేసి మీరు ఇది మార్చుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి నా ఆలోచన. బడుల్లో మార్పు రావాల్సిందే. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించండి, అనుభవజ్ఞులైన టీచర్లతో డిజిటల్ పాఠాలు చెప్పించండి, సర్కారీ బడులు కళాశాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి అధికారుల సమీక్షలో సీఎం. ఇదైతే చాలా చాలా హర్షించదగ్గ విషయం. ఏంది అని అంటే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించండి. ఇంతవరకు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు కావచ్చు, ఎప్పుడు కూడా ఈ బడుల గురించి వైద్యం గురించి అయితే పెద్దగా మాట్లాడలేదు. నిజంగా మనం రోజు చర్చించుకున్నట్టు వైద్యం విద్య ఉచితంగా అంటే ప్రభుత్వ విద్య ప్రభుత్వ వైద్యం ఉచితం అని కూడా అనొద్దు, ప్రభుత్వ విద్య ప్రభుత్వ వైద్యం అందరికీ అందుబాటులో ఉన్నత స్థాయిలో ఉంటే ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. సగటు మానవుడు మధ్యతరగతి కుటుంబీకుడు లేకపోతే బీద స్థాయిలో ఉన్నటువంటి పేదింటి కుటుంబీకుడు ఓ హాస్పిటల్ పోవాలన్నా లేకపోతే ఓ చదువు నేర్చుకోవాలన్నా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నతమైన విద్యను నేర్చుకునేటటువంటి సదుపాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రజలకు ఖచ్చితంగా అందించాలి. అందులో భాగంగా మరి రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడినటువంటి అంశాలు ఏంది అని అంటే బడుల్లో మార్పు రావాల్సిందే, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించండి, బడులలో మార్పులు రావాలి. నిజంగా ఇది మనం మాట్లాడింది దృష్టికి పోయిందా లేకపోతే ఆల్రెడీ సీఎం గారు నిర్ణయించుకున్నారా ఏదో, మొత్తానికైతే మనం రోజు చెప్పుకుంటున్నట్టు రేవంత్ రెడ్డి గారి నిర్ణయం తీసుకోవడం అయితే చాలా హర్షించదగ్గ విషయం అని అయితే చెప్పొచ్చు. సర్కారీ బడులు కళాశాలలకు కళాశాలలకు అదేవిధంగా ఉచిత విద్యుత్ ఇవ్వాలి అని చెప్పేసి అధికారులతో సమీక్షలో సీఎం. నిజంగా ప్రభుత్వమే కదా, ప్రభుత్వమే వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఉచిత విద్య ఉచిత కరెంట్ అనేది పాఠశాలకు కళాశాలలకు ఇవ్వడం పెద్ద ప్రాధాన్యం కాదు. బట్ ఆ నిర్ణయం తీసుకునేది అనేది గొప్ప అంశంగా అయితే మనం చూడొచ్చు. సమ సమస్యలను పరిష్కరిస్తాం, డిఏపిఆర్సీ త్వరలో నిర్ణయం, ప్రభుత్వ పాఠశాలలోకి కింది స్థాయి సిబ్బందిని నియమిస్తాం.
బా గత ప్రభుత్వంలో ఏముండే అంటే కింది స్థాయి సిబ్బంది లేకుండే. కింది స్థాయి సిబ్బంది లేకుండా ఏం చేసేదంటే ఊర్లో ఉన్నటువంటి ఎవరైతే పనులు చేస్తూ ఉంటారో వాళ్ళకు కొంత అంటే ఈ పారిశుద్ధ కార్యక్రమాలు చేసేటోళ్ళకు ఆ ఎనిమిది వేలు జీతమో ఎంతో ఇస్తుండే. ఇక వాళ్ళే పోయి ఆ పనులు చేయాలి అని అంటుండే, వాళ్ళే పోయి ఆ బళ్ళలో పని చేయాలంటుండే. కాకపోతే ఇప్పుడు ఆ సిస్టమ్ లేకుండా ఆ గ్రామానికి సంబంధించినటువంటి పాఠశాలను, లేకపోతే ఆ మండలానికి సంబంధించినటువంటి పాఠశాలను, లేకపోతే ఐదు ఊర్లకు ఆరు ఊర్లకు సంబంధించినటువంటి పాఠశాల గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో కింది స్థాయి సిబ్బందిని నియమిస్తాం. అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు క్లీ క్లీన్ చేసుకోవడానికి, ఆ వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికో, లేకపోతే ఆ బడి బడి ప్రాంగణం క్లీన్ చేసుకోవడానికో మొత్తానికి కింది స్థాయి సిబ్బందిని అయితే నియమిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా సిపిఎస్ ఓపీఎస్పై మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తాం. కోదండరాం మండలికి telangana బాపు జయశంకర్ సార్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు రెండు గంటల పాటు సమస్యలపై సమస్యలను ఓపికగా విన్న ముఖ్యమంత్రి. నిజంగా telangana రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి ముఖ్యమంత్రిని కోరుకుంది. కొన్ని సందర్భాలలో మీరు మంచి చేస్తున్నప్పటికి కూడా కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇది గమనించాలి. నిజంగా ఇది హర్షించదగ్గ విషయం. గతంలో కూడా కేసీఆర్ గారు పదేళ్ల పాలనలో ఇటువంటి సందర్భం అయితే ఎక్కడ చూడలేదు మనం. రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఇప్పుడు వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి ఏంది అని అన్నది దాదాపు రెండు గంటల పాటు ఓపికగా విన్నాడట. సో రెండు గంటల టైం ఇవ్వడం అనేది ఫస్ట్ గొప్ప. ఎందుకంటే ఒక యాజ్ ఎ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు ఆ టైం షెడ్యూల్ చేసుకొని ఆ రెండు గంటలు ఇచ్చి దాంట్లో వాళ్ళు చెప్తున్నటువంటి సమస్యలు అన్నీ విని దానికి సంబంధించిన పరిష్కారాలు కూడా నెరవేరుస్తాం. అది ఎట్లా చేయాలన్నది ఆఫీసర్లకు విజ్ఞప్తి చేయడం, వాళ్ళకు ఆర్డర్స్ ఇవ్వడం అనేది గొప్ప అంశంగా అయితే ఇవాళ వార్తల్లో మనం చూడొచ్చు. సరే, కారులోంచి కమలానికి ఢిల్లీలో తరుణ్ చుగ్ సమక్షంలో బీజేపీలోకి సీతారాం నాయక్, నగేష్, జలగం వెంకట్రావు, శానంపూడి. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలోనూ డబుల్ ఇంజన్ సర్కార్, ఎంపీ లక్ష్మణ్ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా నేడు బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ, లోక్సభ అభ్యర్థుల రెండో జాబితాపై కసరత్తు. రాష్ట్రం నుంచి ఐదారుగురిని ప్రకటించే అవకాశం. రేపు telangana కు కేంద్ర మంత్రి అమిత్ షా రాక. రేపైతే అమిత్ షా గారు వస్తున్నారట. మరి దానికి సంబంధించి చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కారు నుంచి కమలానికైతే మరి ఎవరెవరు పోయిర్రు అని అంటే సీతారామ నాయక్, నగేష్, జలగం వెంకట్రావు, శానంపూడి మొత్తానికి బీజేపీలో జాయిన్ అయినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఇగో తరుణ్ చుగ్ తరుణ్ చుగ్ సమక్షంలో జాయిన్ అయినటువంటి ఇగో ఈయనే సీతారాం నాయక్, శానంపూడి, సైదిరెడ్డి, నాగేషు, వీళ్ళు వెంకట్రావు గారు, శ్రీనివాస్ గారు అయితే జాయిన్ అయినటువంటి సందర్భం అయితే చూస్తూ ఉన్నాం. ఇది కారులోంచి కమలానికి సంబంధించినటువంటి వార్త. ఆంధ్రోళ్ళు బూట్లు నాకి పార్టీలు మారిన రేవంత్ అని చెప్పేసి కేటీ రామారావు గారు అంటున్నటువంటి అంశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. నేను ఆయన రాజకీయాల్లోకి రాలేదు, ఉద్యమ నాయకుడు కేసీఆర్ కొడుకుగా వచ్చా, సిరిసిల్ల నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచా, హామీలు నెరవేర్చకుంటే కాంగ్రెస్ పని పడతాం, కోడుకు ముందే ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలి, కాంగ్రెస్లోనే మానవ బాంబులున్నాయి, రేవంత్ రెడ్డికి కాదు పొంగనాల పోతిరెడ్డి.